రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న ప్యూర్ ఒంగోలు జాతి ఆవు మరియు పెయ్యదూడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట మండలం వెల్లూరుపాడు గ్రామానికి చెందిన మణిరెడ్డి గారు అనే రైతు సోదరుడికి చెందినవి. ఈ ఆవుకు తొలి ఈతలో ఈ వీడియోలో కనిపిస్తున్న పెయ్యదూడ 4 నెలల క్రితం పుట్టిందని చెప్పారు. ఊరిలో ఉన్న ఒంగోలు జాతి ఆంబోతు దాటడం వల్ల ఈ పెయ్యదూడ పుట్టిందని చెప్పారు. ఎత్తు 5.65 అడుగులు ఉంటుందని చెప్పారు. అన్ని పళ్ళు వేసిందని చెప్పారు. కేవలం హాఫ్ లీటర్ మాత్రమే పాలు తీసుకొని మిగతావన్నీ దూడకే వదిలేస్తున్నారని చెప్పారు. మంచిగా పోషణ చేస్తే రోజుకు 4 లీటర్ల వరకు పాలు ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పారు. మణిరెడ్డి గారు ఆవుని మరియు పెయ్యదూడని రెండింటిని అమ్మాలనుకుంటున్నారు. ధర 56,000 రూపాయలు చెప్తున్నారు. ధర తగ్గించే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పారు. మీలో ఎవరైనా వీటిని కొనుక్కోవాలనుకున్న వారు రైతు ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ అవ్వండి. అలానే మీ దగ్గర ఉన్నటువంటి పుంగనూరు మరియు ఒంగోలు జాతి ఆవులు, ఎద్దులు, కోడెదూడలు, పందెపు ఎద్దులు, కపిల ఆవులు, సేద్యపు ఎద్దులు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా వాట్సాప్ నంబర్ 9676992250కి వీడియో తీసి పంపించండి. గమనిక, మన ఛానల్ని రైతులు ఎక్కువగా ఫాలో అవుతున్నారు. అలానే గోవులంటే ఇష్టపడేవారు కూడా ఎక్కువగా ఫాలో అవుతున్నారు. కాబట్టి మీ దగ్గర ఉన్నటువంటి ఆవులను అమ్ముకోవటం కోసం మన ఛానల్ని సంప్రదించండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.